హాయ్ ఎవ్రీవన్, ఏంటి కింద కూర్చున్నాను అనుకుంటున్నారా? అవునండి, యోగా ఆసనాల గురించి మనం మాట్లాడదామని నేను ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా. నేను నేర్చుకున్న యోగా ఆసనాల గురించి, ప్రాణాయామాల గురించి, ముద్రల గురించి నాకు కుదిరినప్పుడల్లా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇంట్లో కూర్చుని చేయండి, ఎపిసోడ్స్ వైజ్గానే ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యోగా అనేది వెయిట్ లాస్ కోసం కాదు, వెయిట్ లాస్ అవ్వాలని కాదు. మనం ఏంటంటే బాడీ స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి, లేదా మజిల్స్ స్ట్రాంగ్ చేసుకోవడానికి. మన ప్రాణాయామం అంటే మన శ్వాస మీద గమనిస్తూ చేయాలన్నమాట. అంటే శ్వాస మనం తీసుకున్నప్పుడు ఆ శ్వాసను గమనిస్తాం కాబట్టి అది చేయడం వల్ల ఏమవుతుంది, మన బ్రీతింగ్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఓకే, సో నేను ఎపిసోడ్స్ వైజ్గా చెప్తాను, కుదిరితే షార్ట్స్ వీడియోసే పెడతాను, కానీ అన్ని షార్ట్ వీడియోలో కవర్ చేయడానికి రావట్లేదు, అందుకే అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఫస్ట్ ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా. చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ యోగా ఆసనాలలో మనం చేయాల్సింది ఇలా కూర్చోవాలి. ఒకవేళ మీరు ఇలా కూర్చోలేకపోతే, అంటే ఒక కాలు ఇలా మీద పెట్టుకొని ఇలా, లేకపోతే రెండు కాళ్ళు ఇలా పెట్టుకోవచ్చు. అది మీరు చేయగలిగితే ఇది ప్రాక్టీస్ మీద వస్తుంది. ఇది కుదరకపోతే ఒక్క కాలు ఇలా పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఒక కాలు ఇలా పెట్టుకోకపోతే కొద్దిసేపు అయిన తర్వాత ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ పైన పెట్టుకోవడానికి కుదరలేదనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి ఇది స్ట్రెంగ్త్ ఈజీగా ఉంటుంది. ఇది ఒకటి. ఒకవేళ మేము కింద కూర్చోలేము అని అనుకునే వాళ్ళకి నేనేం చెప్తాను అంటే చైర్లో కూర్చోవాలి. చైర్లో కూర్చొని బ్యాక్ సైడ్ ఇలాంటి పిల్లో పెట్టుకోవాలి, అంటే నడుము స్ట్రైట్గా ఉండడం కోసం. ఓకే, చైర్లో కూర్చోండి. ఇక్కడ మీరు ఏమి బెండింగ్ ఎక్సర్సైజ్ అవన్నీ ఏం చేయరు. ఫస్ట్ శ్వాస మీద గమనిస్తూ చేయాలి. ఇది ఎవరైనా చేయొచ్చు. మీరు మార్నింగ్ అయినా సాయంత్రం అంటే చీకటి పడినాకనైనా సూర్యోదయానికంటే ముందు చేస్తే చాలా ఫలితం ఉంటుంది. శ్వాసను గమనించాలి, చైర్లో కూర్చోవాలి, కాన్స్టెంట్గా కూర్చోవాలి. ఇట్లా ఇలా ఇట్లా కూర్చోవద్దు, స్ట్రైట్గా బ్యాక్ మొత్తం స్ట్రైట్గా పెట్టాలి, ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చున్న తర్వాత ఈరోజు ఓన్లీ నేను పొజిషన్ ఎలా ఉండాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చోండి. ఆ తర్వాత స్ట్రైట్గా ఉన్న తర్వాత ఈ నెక్ కూడా ఇలా పెట్టడము, ఇలా పెట్టడం, ఇలా పెట్టడం చేయొద్దు, స్ట్రైట్గా పెట్టాలి. ఇంకొకటి శ్వాస ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను. చాలా మెంబర్స్కి ప్రాణాయామం చేయాలంటే ఫస్ట్ ఒక నోస్లోని గాలి తీర్చుకొని ఇంకో ఇది క్లోజ్ చేసి ఇంకో నోస్ నుంచి తీస్తారు కదా. ఫస్ట్ మీకు ఏ నోస్ నుంచి గాలి తీసుకోవాలనేది తెలియదు కాబట్టి ఫస్ట్ ఇలా రైట్ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని కళ్ళు మూసుకొని ఇలా అంటే ఏంటంటే ఏ నోస్లో నుంచి ఫోర్స్గా వస్తుంది, ఏ నోస్లో నుంచి తక్కువ గాలి వస్తుంది అనేది మనకు అర్థమైపోతుంది. ఇది కొంచెం దగ్గరకు పెట్టి ఇలా మనం ఇలా చేస్తుంటే మనకు అర్థమవుతుంది, నాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి తక్కువ వస్తుంది, రైట్ సైడ్ నుంచి మంచిగా ఫ్రీగా మూవ్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి మనం అంటే, ఫస్ట్ ఇది కంట్రోల్ చేసుకోవడానికి అంటే రెండు నోస్లో నుంచి కరెక్ట్ ఎయిర్ రావాలి, బ్రీత్ రావాలి అంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఈ చిట్కన రింగు వేలు, బొట్టన వేలు రెండు ఇలా పెట్టుకోవాలి.
ఈ రెండు ఫింగర్స్ ఉంటాయి చూసారా, ఇది మనం బొట్టు ఎక్కడ పెట్టుకుంటామో ఆ బొట్టు పెట్టుకున్న దగ్గర ఇలా పెట్టుకొని ఫస్ట్ నాకు లెఫ్ట్ సైడ్ నుంచి తక్కువ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ నుంచి గాలి తీసుకుంటాను. ఇలా తీసుకొని కొద్దిసేపు హోల్డ్ చేసి మళ్ళీ ఇది క్లోజ్ చేసి రైట్ సైడ్ బొటన వేలు ఓపెన్ చేసి స్లోగా గాలి తీస్తాను. ఇది స్లోగా చేయాలి, ఫాస్ట్గా చేయొద్దు. మళ్ళీ చూడండి, రైట్ సైడ్ బొటన వేలును తీసేసి గాలి తీర్చుకుంటున్నాను, ఇలా హోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేసి స్లోగా గాలి వదులుతున్నాను.
ఇది ఒక 15 టైమ్స్ చేయాలి. 2 టైమ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ నుంచి వదలడం, ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ నుంచి వదలడాన్ని ఒక సైకిల్ అంటారు. ఇలా 15 సైకిల్స్ చేస్తే అప్పుడు మీకు బ్రీత్ అనేది ఈక్వల్గా అవుతుంది. ఇది ఒక్కటి సెట్ చేసుకుంటే ఇది ప్రాక్టీస్తోనే వస్తుంది, ఒక్కరోజు రెండు రోజులు కాదు. ఈ కాన్సన్ట్రేషన్ కూడా ఒక రోజుతో రెండు రోజులు కాదు. మీరు కరెక్ట్గా 45 డేస్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదో ఒక టైం చూస్ చేసుకోండి, ఒక రూమ్లో సపరేట్గా కూర్చోండి, లేదంటే బాల్కనీలో కూర్చోండి చేయండి. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి మీకు. ఇది మనం బ్రీత్ సెట్ చేసుకున్న తర్వాత ఓంకారం పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయినా 3 మినిట్స్ అయినా ఓంకారం పెట్టుకొని ఆ ఓంకారం వింటూ ఇది చేయండి, మీకు కంట్రోల్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఓంకారం పెడతాను చూడండి. మీకు ఆసన ఇక్కడ దూరం నుంచి కనిపించిందో లేదో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. రింగ్ ఫింగర్ ఉంది, బొటన వేలు ఉంది.
ఈ రింగ్ ఫింగర్ బొటన వేలు ఇలా క్లోజ్ చేసుకొని బొట్టు పెట్టుకునే దగ్గర ఈ 2 ఫింగర్స్ క్లోజ్ చేసుకొని ఇక్కడ నుంచి ఏడ తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు వంగాను కెమెరా కోసం, కానీ స్ట్రైట్గా ఉండాలి. స్లోగా ఇలా తీసుకొని ఇది క్లోజ్ చేసి స్లోగా ఇటు వదలాలి. మళ్ళీ
ఇది ఒక సైకిల్. ఇలా 15 టైమ్స్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఓంకారం పెడదాము. ఓంకారం పెట్టిన తర్వాత మీరు ఓంకారం గమనిస్తూ ఓంకారం చదువుతూ, అంటే మీరు బయటికి ఓంకారం మంత్రం చదవాల్సిన అవసరం లేదు, అది వింటూ చేయాలి. ఇప్పుడు చూడండి నేను చేస్తాను. ఇప్పుడు చూడండి, నేను ఇలా పొజిషన్ ఇలా పెట్టుకున్నాను, బ్యాక్ స్ట్రైట్ పెట్టుకున్నాను. ఒక జస్ట్ 2 మినిట్స్ చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైట్ పెట్టుకొని ఒక ఫింగరు ఇలా క్లోజ్ చేయాలి, 2 ఫింగర్స్ దగ్గర ఇలా క్లోజ్ చేసి ఇలా పెట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఇలా.
సో ఇలా మీరు ఓంకారం పెట్టుకోవడం ఎందుకు అంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా మ్యూజిక్ మీద, మీ శ్వాస మీదనే ఉంటుంది. సో ఓంకారం అందుకు మీకు ఓంకారం పెట్టుకోవడం అంత వద్దు అనుకుంటే ఓంకారం లేకపోయినా సైలెంట్గా కూర్చొని చేయొచ్చు. ఇది ఒక్కటి అసలు ఫస్ట్ యోగాలో ఇది ఒక్కటి మీరు కాన్సన్ట్రేషన్ లెవెల్ పెంచుకుంటే ఎన్ని ఆసనాలైనా వేయచ్చు, ఎన్ని ముద్రలైనా వేయచ్చు, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్టే. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, యోగా అంటే వెయిట్ లాస్ కాదు. మన శ్వాసను గమనిస్తూ ఆసనాలు వేయడం వల్ల బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బాడీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, అనవసరమైన అనారోగ్యాలకు గురి అవ్వకుండా ఉండడం కోసం మాత్రమే. సో చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, మన మైండ్ సెట్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇలా 45 డేస్ చేసిన తర్వాత. సో ఈరోజు ఈ వీడియో అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ముద్రల గురించి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. ఇది నేను జస్ట్ ఒక 1.5 మంత్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు అంతకుముందు వచ్చు యోగా, నేను ఆల్రెడీ ఆన్లైన్ క్లాసెస్ కూడా పెట్టాను మా టీం వాళ్ళతో. కానీ అది ఎక్సర్సైజ్ చేసేది కంప్లీట్ బ్రీత్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రాణాయామాలు, ఆసనాలు, ముద్రలు కాదు, ఓన్లీ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళము. నాకు ఇప్పుడు ఈ 1.5 మంత్ నుంచి నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట మైండ్. ఎవరైనా ఏదైనా చెప్పినా నా చెవులోకి ఇలా పోవట్లేదు, నెగిటివ్ వైబ్రేషన్స్ అసలు వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి ఇక్కడనే బయటకు వెళ్ళిపోతుంది. ఏదైనా నేను బాగా టైట్గా అనిపించినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఏమంటారు ఎనర్జీ వస్తుంది అనమాట. సో అందుకని ఎక్స్పీరియన్స్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మీరు కూడా అందరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఎవ్వరు ఎక్కడ వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు. చాలామంది 35, 40 వస్తే చేయాలనుకోకండి. 20s నుంచి మీరు స్టార్ట్ చేశారు బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి అంటే మీ లైఫ్ ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you.